హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, బోర్డు తిప్పేసిన మరో సంస్థ కోట్ల రూపాయలు వసూలు చేసింది. తీవ్ర ఆందోళనలో అయితే కనుక సభ్యులైతే ఉన్నారు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే దయచేసి వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్లోని IT hub మాదాపూర్లో మరో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. ఎన్ఎస్ఎన్ ఇన్ఫోటెక్ పేరుతో నకిలీ కంపెనీని నెలకొల్పి నిరుద్యోగులకు శిక్షణ, ఉద్యోగం హామీ పేరుతో కోట్లాది రూపాయలు వసూలు చేసి రాత్రికి రాత్రే పరారయ్యాడు యజమాని. మొత్తం 400 మందికి పైగా విద్యార్థులు ఈ మోసానికి బలయ్యారు. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గత కొన్ని నెలలుగా మాదాపూర్లోని కమర్షియల్ భవనంలో ఎన్ఎస్ఎన్ ఇన్ఫోటెక్ ఆఫీస్ను ఏర్పాటు చేశారు. IT కంపెనీలా కనిపించే ఇంటీరియర్, సిబ్బంది, క్లాస్ రూమ్లను ఏర్పాటు చేశారు. సంస్థ డైరెక్టర్ స్వామినాయుడు అందరితో నమ్మకంగా ప్రవర్తిస్తూ వచ్చారు. Full stack development, data science, cyber security వంటి హై డిమాండ్ కోర్సులకు శిక్షణ ఇస్తామంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. శిక్షణ తర్వాత తమ కంపెనీలోనే ఉద్యోగం ఇస్తామని ప్రత్యేక హామీ ఇచ్చారు. ఈ నమ్మకంతో ఒక్కో విద్యార్థి నుంచి 2.5 నుంచి 3 లక్షల వరకు ఫీజులు వసూలు చేశారు. మొత్తం 400 మంది విద్యార్థుల నుంచి కూడా సుమారు 10 నుంచి 12 కోట్ల రూపాయల వరకు కూడా వసూలు చేశారని అయితే తెలుస్తోంది. ఇక బోర్డు తిప్పేసి రాత్రి రాత్రే పరారు. అయితే ఈరోజు నవంబర్ 26 తరగతులకు వచ్చిన విద్యార్థులు షాక్కు గురయ్యారు. కంపెనీ బోర్డు తీసేసి ఆఫీసు తలుపులకు తాళాలు వేసి ఉండడంతో ఒక్కసారిగా కంగుతిన్నారు. ఏ ఒక్కరూ కనబడకపోవడం, స్వామినాయుడు ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం, వాట్సాప్ గ్రూపులు కూడా డిలీట్ కావడంతో ఏం చేయాలో తెలియని అయోమయంలో ఉండిపోయారు. అంతేకాకుండా కార్యాలయంలో ఉన్న సిస్టంలు, డేటా కూడా మాయమైనట్లు చెప్తున్నారు. అంతా సందేహంగా ఉన్న సమయంలో భవనం యజమానికి కూడా అద్దె చెల్లించలేదని చెప్తున్నారు. అందుకే లాక్ వేశామని చెప్పడంతో అసలు మోసం బయటపడింది. అయితే స్వామినాయుడు కుటుంబంతో సహా పరారయ్యారంటున్నారు. ఈ ఘరానా మోసం వెనుక ఉన్నటువంటి మాస్టర్ మైండ్ స్వామినాయుడు తన భార్య తదితర కీలక సభ్యులతో కలిసి గల్లంతయ్యాడు. వారి మొబైల్ నంబర్లు, అడ్రస్లు అన్నీ ఆచూకీ లేకుండా పోయాయి. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు, సైబరాబాద్ పోలీసులు వారి బ్యాంక్ ఖాతాలు, లావాదేవీలు, రిజిస్ట్రేషన్ పత్రాలపై ఇప్పుడు దర్యాప్తు ప్రారంభించారు. మాదాపూర్, గచ్చిబౌలి పరిసరాల్లో ఇదే తరహా మోసాలు తరచుగా బయటపడుతూ ఉండడంతో సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. గచ్చిబౌలిలోని Puropal creation and IT solutions మోసం ఘటన ఈ ఏడాది మేలో జరగ్గా 200 మందికి ఉద్యోగం పేరుతో ఒక్కొక్కరి నుంచి 3 లక్షలు తీసుకుని బోర్డు తిప్పేసింది ఆ సంస్థ. అప్పులు తీసుకుని బంగారం అమ్మి కుటుంబాల ఆశలతో కోర్సులతో చేరిన విద్యార్థులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీవితాలను నమ్మకంతో పెట్టుబడి పెట్టాం, ఇప్పుడు పూర్తిగా ముంచేశారని కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఈ మేరకు సైబరాబాద్ పోలీసులు నిరుద్యోగులకు హెచ్చరిక జారీ చేశారు. రిజిస్ట్రేషన్ లేని కంపెనీలకు డబ్బులు చెల్లించవద్దని, ప్లేస్మెంట్ హామీ అంటేనే వెంటనే అప్రమత్తం అవ్వాలంటూ కోరారు. పెద్ద మొత్తంలో ఫీజులు అడిగితే తమకు తెలియజేయాలంటూ స్పష్టం చేశారు. సో ఇక నుంచి అయినా ఏదైనా మీకు IT company డబ్బులు కడితే ఉద్యోగాలు ఇస్తారన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఒకసారి పోలీసులకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.